కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రీవెన్స్ డే కి అనూహ్య స్పందన వచ్చింది. జిల్లా నలుమూలల నుంచి ప్రజలు గ్రీవెన్స్ డే కి తరలివచ్చారు. Collector Nagalakshmi, joint collector Bhargava Teja, ఇతర అధికారులు ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూముల వివాదాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకి ఆదేశాలు జారీ చేశారు. గ్రీవెన్స్ డేలో ఫిర్యాదులు అందించిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు కూడా వివరించారు.
ఇవ్వాలి. ఇవ్వాలి మూడు నెలల పాటు జీతాలను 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 ఇవ్వాలి. ఇవ్వాలి మూడు నెలల పాటు జీతాలను.
ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ చ- ముఖ్యమంత్రి గారు చ- పవన్ కళ్యాణ్ గారికి వాలంటీర్ల తరపున, నా తరపున నమస్కారాలండి. ఈరోజు మా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, వాలంటీర్ ఇచ్చిన హామీ ఏదైతే ఉందో వాలంటీర్ విధుల్లోకి తీసుకోవాలని, అలాగే మాకు మూడు నెలల బకాయిలను వెంటనే చెల్లించాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. అలాగే మాకు విధుల్లో అవకాశం కల్పించాలని, యథావిధిగా మమ్మల్ని కొనసాగించాలని మా తరపున, వాలంటీర్ల తరపున, అసోసియేషన్ తరపున మేము కోరుతున్నాం. ఎలక్షన్లో పదివేలు ఇస్తామని హామీ ఇచ్చారండి. రాజీనామా చేసిన వాళ్ళని వదిలేసి మిగిలిన వాళ్ళ వరకైనా మాకు అవకాశం కల్పించాలని మేము కోరుకుంటున్నామండి.